మీరు కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత ప్రధానంగా మీ ఫ్యామిలీని మొత్తం టార్గెట్ చేసి అక్రమ కేసులు బనాయించి మీ పైన కావచ్చు, అదేవిధంగా చలవగాలి రాఘవేందర్ పైన కావచ్చు, చాలా రోజులుగా జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీకు కాంగ్రెస్ పార్టీ నుంచి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు. తర్వాత మీరు కొద్దిగా కాంగ్రెస్ పార్టీకి కూడా దూరంగా ఉంటున్నారు, దేనికోసమని అసలు?
నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ 1984 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నేను యాక్టివ్గా ఎప్పుడు కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడే కనిపిస్తాను. మిగతా మొత్తం నేను ఆ నాయకుని ఎమ్మడి చేతులు కట్టుకొని తిరగాలి, అది తిరగాలి, చిన్నప్పటికెళ్ళి అలవాటు లేదు. ఇప్పుడు 58 సంవత్సరాలు వచ్చినాయి, కొత్తగా నేర్చేది కూడా ఏం లేదు. బరాబర్ నాకు ఏ పని ఉన్నా గౌరవ శాసనసభ్యుని వీలైతే ప్రత్యక్షంగా కలుస్తున్నా, లేదంటే ఫోన్ చేస్తున్నా, ఆయన నాకు ఇచ్చే గౌరవం బరాబర్ ఇస్తున్నాడు.
కానీ రాధా అమర్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ప్రజలకు దగ్గరలో ఉన్నారు. మీరు నమ్ముకున్న కార్యకర్తలకు సరైన సమయంలో న్యాయం చేయలేకపోతున్నారు. మీకు ప్రాధాన్యత ఇస్తే ఇంకా కార్యకర్తలకు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ నియోజకవర్గం సంబంధించి కానీ మహబూబ్నగర్ పట్టణంలో కానీ అమరేందర్ రాజు ప్రాధాన్యత తగ్గింది అనేది కూడా కొద్దిగా టాక్ నడుస్తుంది.
సరే, రాజకీయాలు ఏముంటుంది, ఒకరు డౌన్ అయితేనే ఇంకోరు ఎదుగుతాం అనేది కామన్. కొందరు నా ప్లేస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆ విధంగా బ్లేమ్ చేస్తున్నారేమో. ఉదాహరణకు చెప్తా, మా ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు, ఏదో ఈ మధ్యన వ్యాపారం పెట్టినా కాబట్టి నేను 11 o'clock అవుతున్నా, లేకుంటే 12:30 వరకు కూడా రోజు 50 నుంచి 100 మంది మా ఇంటికి వస్తారు. టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తారు, టీ తాగేటోళ్ళు టీ తాగుతారు, సమస్య తెలిపేటోళ్ళు తెలుపుతారు. మా చేతనైన సాయం మేము చేస్తున్నాం. ప్రజలకు ఎప్పుడు దూరం కాలే. రహా పార్టీ ఆఫీస్కి పోవడం లేదు, అది లేదు, ఇది లేదు అంటే చాలా మటుకు ఎందుకో మళ్ళీ పార్టీ ఆఫీస్ కార్యక్రమాలలో పార్టీ కార్యక్రమాలు అనుకోండి, మరి మాకు ఆహ్వానం వస్తలేదు. దీని మీద గౌరవ శాసనసభ్యులు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉబేదుల్లా కోత్వాల్ గారు దీని మీద ఒక నజర్ వేసి దీన్ని కట్టడి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మేయర్గా దానికి ఏమైనా పోటీ చేస్తున్నారు?
ఆ రిజర్వేషన్స్ ఏందో, పెద్దల ఆశీర్వాదం ఎవరికి ఉంటుందో, ఇప్పుడు మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరికీ తెలుసు ఆ పదవికి సమర్థులు ఎవరు అనేది. మళ్ళీ మా పార్టీ నాయకత్వం కూడా దాని మీద ఆలోచన చేసి తప్పకుండా ఉంటాం.
కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.